పరిణయోత్సవ శోభతో అలరారుతున్న అరుణాచలేశ్వర కళ్యాణమూర్తులు ఇప్పుడు భక్తులందరినీ అనుగ్రహించేందుకు మీ చెంతకే వేంచేస్తున్నారు. కార్తీక పూర్ణిమ ఘడియల్లో సమస్త శైవక్షేత్రాలలో జరిగే జ్వాలాతోరణ ఘట్టం ఈ ప్రాంగణంలో ఆవిష్కృతం కాబోతోంది. వీక్షించినంతనే సర్వపాపాలు హరించే జ్వాలాతోరణ వైభవాన్ని, స్వామివారి పల్లకీ సేవను కనులారా దర్శించి తరించండి. దయచేసి ప్రాంగణమంతా కిక్కిరిసి ఉంది. భక్తులందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ జ్వాలాతోరణ మహోత్సవాన్ని తిలకించవలసిందిగా మనవి.
వేదిక ముందు భాగంలో ఉన్న వాళ్ళు దయచేసి ఎక్కడ వారు అక్కడే కూర్చోవలసిందిగా మనవి. కేవలం శైవ క్షేత్రాల్లో మాత్రమే దర్శన భాగ్యం కలిగేటువంటి జ్వాలా తోరణ మహోత్సవాన్ని మనం వీక్షించబోతున్నాం. అందరూ భక్తి శ్రద్ధలతో ఓం నమః శివాయ నామాన్ని ఉచ్చరిస్తూ జ్వాలాతోరణ మహోత్సవాన్ని వీక్షించండి.
కార్తీక పున్నమి ఘడియల్లో జ్వాలాతోరణ మహోత్సవ వీక్షణం సర్వపాపహరణం. అరుణాచలేశ్వరుడు అపీత కుచాంబిక.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. దయచేసి ఎవరూ పల్లకీని తాకే ప్రయత్నం చేయవద్దు. భక్తులకు విజ్ఞప్తి. ప్రాంగణమంతా కిక్కిరిసింది. దయచేసి ఎవరూ కూడా పల్లకీని తాకే ప్రయత్నం చేయవద్దు. దూరం నుంచే స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మూడు నామాలు నుదుట త్రిలోకముల్గా.
మూడు కాలాలు చేత త్రిశూలమవగా, విశ్వగోళాలు మెడల కపాలముల్గా, కోటి దీపాలు కంఠ ఉషస్సులవగా, కంధంగన వేరులు వారోగగా, దిక్కులన్నీ ఒక్కటిగా ఊగగా, తాండడాండ నినదమ్ములు నిండగా బ్రహ్మాండములు ప్రళయ తాండవాలు చేయగా. శంకరా భోళా శంకరా శంకరా శూలా శంకరా శంకరా భోళా శంకరా శంకరా శూలా శంకరా.
ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్ననిరుతిం మమ పశోగుష్య మహ్యమావహ జీవనం చ దిశో దిశా. మహాకాళేశ్వర భగవానికి ఓం నమః శివాయ. శంభో శంకర శంభో శంకర. జ్వాలాతోరణం జరుగుతోంది, అందరూ కళ్ళారా తిలకించండి. పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం జరుగుతోంది, అందరూ కనులారా తిలకించండి. ఓం నమః శివాయ. జ్వాలాతోరణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. జ్వాలాతోరణం ప్రారంభమైంది, అందరూ కనులారా తిలకించండి. అగ్నిందోతం వృణేమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం. కార్తీక పౌర్ణమి విశేషమైన జ్వాలాతోరణం, మహాద్భుతమైన సన్నివేశం కనులారా తిలకించండి. కార్తీక పౌర్ణమి రోజున శైవ క్షేత్రాలలో జరిగే విశేషమైన జ్వాలాతోరణాన్ని అందరూ తిలకించవలసింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై కొనియాడెరా.
ఓం నమః శివాయ. జ్వాలాతోరణంలోంచి దేవీ దేవతలు భక్తులందరూ కూడా జ్వాలాతోరణంలోంచి ప్రవేశిస్తున్నారు. అందరూ గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. జ్వాలాతోరణం జరుగుతోంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా.
రావాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చూడరా దయచేయరా హే సాంబ దిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా, నడయాడరా మా నడుమన నగజావర సుందరా, విహరించరా మా
జ్వాలాతోరణం, ఆ స్వామివారు అమ్మవారు ప్రవేశిస్తున్నారు. కనులారా తిలకించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆ జ్వాలాతోరణంలోంచి ఆ పరమేశ్వరుడు అమ్మవారు ప్రవేశిస్తున్నారు. భక్తులందరూ ప్రవేశిస్తున్నారు. అందరూ తిలకించండి. గట్టిగా కరతాళ ధ్వనులు. హర హర మహాదేవ. జ్వాలాతోరణాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో. శంభో శంకర శంభో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
కాశీపురాధీశ్వరా మాపై నీ కాంతి ప్రసరించరా.
కార్తీకం వచ్చిందిర శంకరా, కాంతులెన్నో తెచ్చిందిర చూడరా, సరసూడరా. కైలాసం సయ్యందిర శంకరా, కాళ్ళ గజ్జ కట్టి దరువేయరా, దరువేయరా. ఢం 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 ఢమరు కనాదాలతో ప్రమథగణం వేచుందిర ముందరా. ధిం ధిం ధిమి ధిమికిట నాట్యాలతో అమరదళం ఆడింది హరోంహరా. పులితోలుని మొలకు జుట్టి సురగంగను తలన పెట్టి పార్వతితో పరుగుననురా శంకరా.
శంకర.
కార్తీకం వచ్చిందిర శంకరా, కాంతులెన్నో తెచ్చిందిర చూడరా, సరసూడరా. కైలాసం సయ్యందిర శంకరా, కాళ్ళ గజ్జ కట్టి దరువేయరా, దరువేయరా. ఢం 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 ఢమరు కనాదాలతో ప్రమథగణం వేచుందిర ముందరా. ధిం ధిం ధిమి ధిమికిట నాట్యాలతో అమరదళం ఆడింది హరోంహరా. పులితోలుని మొలకు జుట్టి సురగంగను తలన పెట్టి పార్వతితో పరుగుననురా శంకరా.
శంకర.
సత్యసత్వమయ అసతో మా సద్గమయ దివ్యమత్వమయ తమసో మా జ్యోతిర్గమయ నిత్యతత్వమయ మృత్యోర్మామృతంగమయ ఆదిజంగమయ మమ్మాదుకో శివయ.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై నిన్ను కొనియాడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ అభవ విభవ ప్రమదాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరా హరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో భవన శంకరా. కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై నిన్ను కొనియాడెరా.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ ఓం.
శంభో
koti deepotsavam.
రం హరం రం రం హరం భుజగేంద్రహారం రం భరం రం రం భరం భజయోగధీరం పరమపరం కైలాసమే కదిలి వచ్చేటి వైభవం. దీపోత్సవం దివ్య దీపోత్సవం నవ్య దీపోత్సవం భవ్య దీపోత్సవం దీపోత్సవం భక్తి దీపోత్సవం యుక్తి దీపోత్సవం శక్తి దీపోత్సవం జనులంతా జరిపేటి జన్మోత్సవం koti deepotsavam koti deepotsavam koti deepotsavam koti deepotsavam. ఓ శంకరం శంభో శంకరం ఓ శంకరం శంభో శంకరం. వం శివం వం వం శివం నిజ నీలగ్రీవం నిఖిల జవం వం శివం వం వం శివం జయ ఆదిదేవం భయధరవం కాలాన్ని శాసించి సాగేటి ప్రాభవం. దీపోత్సవం ధ్యాన దీపోత్సవం
ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ ఎక్కడ వారక్కడ కూర్చోవలసిందిగా మనవి. సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. వేదిక పైన స్వామీజీ వారు ఉన్నారు. వారి ఆశీస్సులు అందుకున్న తర్వాత మనందరం దీపారాధన చేసుకుందాం. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ప్రాంగణమంతా కిక్కిరిసి ఉంది. తగు జాగ్రత్తలు తీసుకుంటూ భక్తులందరూ ఎక్కడి వారక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వేదిక ముందు భాగంలో ఉన్న భక్తులందరికీ మనవి, దయచేసి కూర్చోవాలమ్మా. వేదిక ముందు భాగంలో ఉన్న భక్తులు, రేపు ఈ ఇల కైలాసం సాక్షాత్తు శ్రీరామరాజ్యంగా.